Hi friends, welcome to Anitha Mumbai vlogs. Good morning. Me morning video. మా పిల్లలు ఇంక పడుకున్నారు. ఇప్పుడు వచ్చి 5:30 అవుతుంది. తర్వాత వాళ్ళని లేపి ఫ్రెష్ అప్ చేసి స్నానం చేపించి టిఫిన్ రెడీ చేసి వాళ్ళని స్కూల్కి తీసుకెళ్తున్నా. వర్షం పడుతుంది, అందుకోసం ఇద్దరు పిల్లలకి రెయిన్ కోట్లు వేసిన. రెయిన్ కోట్స్ వేసి నేను అంబ్రెల్లా పట్టుకొని వెళ్తున్నాము. చూడుర్రి, మరి పెద్ద చిన్నోని లేపితే లేవలేడు అస్సలే, ఏడుసుడు. నేను స్కూల్కి పోను మమ్మీ వర్షం కొడుతుందని, వర్షం కొడితే ఏమవుతుంది రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పిన. అక్కడ నుంచి బ్రిడ్జ్ రెడీ అయ్యి వచ్చేసినాము. ఇక్కడ రోడ్ పైకి వచ్చినాక బస్ స్టాప్ కాడ నిల్చున్నాం. బస్సు వెళ్తాం కాబట్టి బస్ వస్తలేదు, వర్షం మస్తు పడుతుంది. తర్వాత బస్ వచ్చేసింది, నార్మల్ బస్ ఇది, ఏసీ బస్సు కూడా ఉంటుంది. తర్వాత ఇద్దరికి సీట్లు దొరికినాయి బస్సులో కూర్చోవడానికి. ఇక వాళ్ళు రెయిన్ కోట్ ఇప్పు మమ్మీ అని చెప్పారు. మళ్ళా బస్సు ఒక 10 మినిట్స్ బస్ జర్నీ ఉంటుంది. మళ్ళీ కిందికి దిగినాక మళ్ళీ రెయిన్ కోట్ వేయాలి, మళ్ళీ ఇప్పాలా. ఇప్పుడైతే బస్సులో గడిది లేదు, లేకుంటే ఫుల్ మంది ఉంటారు. ఆ మందిలో రెయిన్ కోట్ ఇప్పుడు చాలా కష్టం, అందుకోసం ఇప్పను. అందుకోసం మా చిన్నోడు అలిగిండు, వాడు చూడుర్రి వాని ఫేస్ ఎట్లా పెట్టుకున్నాడు. అందుకోసమే ఇట్లనే కూర్చో అన్నా నేను సీట్లో అని అన్నాడు. ఏం కాదు కూర్చో అని చెప్పి కూర్చుండబెట్టిన. చూడుర్రి, మేమైతే బస్కి వెళ్తాము ఎప్పుడైనా. తర్వాత వాళ్ళని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేటప్పుడు రాంగా మందిర్ ఉండే, శ్రావణ శుక్రవారం కదా, మొత్తం మందిర్ మొత్తము డెకరేషన్ చేసిర్రు చూడుర్రి. ఇప్పుడు శ్రావణ నెల నడుస్తుంది కదా, ఇది వచ్చేసి శివాలయము, మంచిగా డెకరేషన్ చేసిర్రు. నేను లోపలికి అయితే వెళ్ళలేను, ఎందుకంటే పిల్లల్ని వదిలిపెట్టడానికి 7 o'clockకే వచ్చిన. తర్వాత ఇంటికి వచ్చేసిన. వచ్చేటప్పుడు నాకు ఫూల్స్ కనిపించినాయి. ఒకరోజు ముందు రోజు అక్కడ చెట్లు ఉండే, అయితే నాకు తులసి ఎండిపోయింది నాది, అందుకోసమే నేను తులసి తీసుకొని వచ్చిన. చూడుర్రి, ఈ మొక్క వచ్చేసి 20 రూపీస్కో ఏమో ఇచ్చారు, 20 రూపీస్కి ఇచ్చారు. నా పాత తులసి ఉండే, చాలా పెద్దగా ఉండే, కానీ నేను ఊరికి వెళ్ళిపోయినా కదా దేశం తెలంగాణకి, అప్పుడు అందులో వాటర్ పోయడానికి వాళ్ళు, మా హస్బెండ్ ఉండే కానీ పోయలేడు, అది ఎండిపోయింది. అందుకోసం అప్పటి నుంచి తులసి లేదు. ఇప్పుడు శ్రావణం వస్తుందిగా, ఎట్లాగో పూజ చేసుకుని ఉంటుందని తీసుకొని వచ్చేసిన. తర్వాత దాన్ని సెట్ చేసి ఒక డబ్బాలో మంచిగా పెట్టేసిన. ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంటుంది, అందుకోసమని డబ్బాలో. తర్వాత దేవునికి ప్రసాదం చేసిన. మంచిగా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నాది. మీరు చేసుకుర్రా పూజ అనేది నా కామెంట్లో చెప్పండి. మేము శ్రావణ శుక్రవారం అని స్పెషల్గా లక్ష్మీ పూజ ఏం చేయము, నార్మల్గా మందిర్లో చేసే పూజ చేస్తాము రోజు ఎట్లా చేస్తామో అట్లనే. చూడుర్రి, మీరు ఎట్లా చేసుకున్నారు అనేది నా కామెంట్లో చెప్పుర్రి. అది లక్ష్మీ పూజ, వరలక్ష్మి వ్రతం అనేది ఆనవాయితీగా వస్తేనే చేసుకోవాలా లేదా వట్టి కూడా చేసుకోవచ్చా నాకు తెలియదు, తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. తర్వాత అటుకులు చేసుకున్నాను, దానికోసమే నూనె వేడెక్కింది, నూనె పోసిన, నూనె వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కళ్యామాకు, తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్న. అవి మంచిగా గోలిచ్చుకోవాలా. చూడరి, ఈ ఉల్లిగడ్డలు గోలేటప్పుడే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోర్రి, ఎందుకంటే ఉల్లిగడ్డలు తొందరగా గోలుతాయి. పువ్వ ఎత్తున్నా కాబట్టి కొన్ని ఆలుగడ్డలు కూడా కట్ చేసి వేసుకున్నా.
ఇట్లా చిన్నగా కోసుకోవాలి ఆలుగడ్డలు, పెద్దగా కోసుకుంటే అవి తొందరగా ఉడకవు. నా దగ్గర క్యారెట్ లేదు, లేదంటే నేను క్యారెట్ కూడా లేస్తా. ఇవి ఉప్పేసిన, ఇవి మంచిగా మగ్గినాయి. మగ్గిన తర్వాత నా దగ్గర నిమ్మకాయ ఉండే, నిమ్మకాయ పిండేసిన. చూడుర్రి, మీరు ఎట్లా చేస్తారు పోవా చేస్తే ఇట్లనే చేస్తారా? నేనైతే ఇట్లా చేస్తా. మీరు ఎట్లా చేస్తారనేది నా కామెంట్లో చెప్పుర్రి. తర్వాత ఇవి మంచిగా గోలినాయి. తర్వాత ఫస్ట్ నానిపి పెట్టుకున్న అటుకులని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా క్యారెట్ ఉంటే బాగుండు, లేదు క్యారెట్, వటానా, ఆలు ఇవన్నీ వేసి చేస్తారు. తర్వాత స్కూల్ దగ్గరికి వచ్చిన పిల్లలకి వెళ్ళేటప్పుడు ఇక్కడ బండి పైన చెట్లు అమ్ముతారు. ఇట్లా నర్సరీస్ కూడా ఉంటాయి కానీ ఇట్లా తక్కువ అమ్ముతారు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడరు, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. నాకు బాగా అనిపించింది, అందుకోసం నేను వీడియో చేసిన. స్కూల్కి ఎగ్జాక్ట్గా స్కూల్ ముందటనే ఉండే. మా చిన్నోడిని తీసుకొని ఇద్దరం చూస్తున్నాం. మా చిన్నోడు వాటిని టచ్ చేసి చూస్తుండు. చూడుర్రి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, white, pink, purple, yellow colour flowers, బంతి పువ్వులు చాలా బాగున్నాయి చూడడానికి. తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి కొంచెం నాష్టా పెట్టిన. వాళ్ళు టీవీ చూస్తారు, వచ్చిన తర్వాతనే చూస్తారు. లసన్ చూడ పెడితే తింటురు వాళ్ళు. నేను చేసి పెట్టిన అటుకులు ఉండే కదా, అవి తినడానికి తీసుకున్నా. అవి కింద పెట్టేసి పిల్లలకు తినిపిస్తున్నా. పిలిస్తే కూడా చూస్తలేరు, వాళ్ళు టీవీనే చూస్తుర్రు. అంతే, ప్రొద్దున స్కూల్కి వెళ్తారు, మళ్ళీ వచ్చి క్లాసెస్కి వెళ్తారు కదా, ఇక కొంచెం ఫ్రీ అవుతారని టీవీ పెట్టి ఉంచుతా. లేకుంటే కిందికి పోయి ఆడుకుంటారు వాళ్ళు. మేము ఫస్ట్ ఫ్లోర్ ఉంటాం కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో పోయి ఆడుకుంటారు. కానీ వర్షం పడుతుందని నేనే వద్దన్న. తర్వాత అటుకులు రెడీ చేసినవి వేసి ఇచ్చిన పిల్లలకి తినమని, సరే మమ్మీ తింటామని చెప్పేసారు. చూడుర్రి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. చూడుర్రి, మా చిన్నోని పిలవంగా పిలవంగా వస్తుండు. వాడు తిన్నే తినడు, అడగాల టీవీ పెడితే అంతే, అటే చూస్తూ ఉంటాడు. ఎంతన్నా విలువ అసలే చూడడు. మీ పిల్లలు కూడా ఇంతేనా, మా పిల్లలే అలా చేస్తారా అన్నది నాకు కామెంట్లో చెప్పుర్రి. మా పెద్దోడైతే చెప్పినట్టు వింటాడు. చిన్నోళ్ళు అంతే ఉంటారు కావచ్చు కదా. Subscribe please. Thank you for watching.